Praise the Lord. ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 33వ వచనము చదువుకుందాము. కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరుగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను. మనము ద్వితీయోపదేశ కాండమును రెండవ ధర్మశాస్త్రంగా పిలువగలము. ఎందుకంటే నిర్గమకాండంలో దేవుడు ధర్మశాస్త్రమును మోషే ద్వారా ఇచ్చినాడు. అయితే ఇక్కడ దేవుని యొక్క మాటలను మరల ఇశ్రాయేలు సమాజమునకు మోషే వివరిస్తున్నాడు. దేవుడు ఏదైతే వివరించమని తెలియజేశాడో మోషే అవన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ పదాజ్ఞలను కూడా పునః పరిశీలన చేయగలము. ఈ పదాజ్ఞల జాబితా ఈ 5వ అధ్యాయంలో 6వ వచనం నుండి మరి కొనసాగుచుండుట మనం చూస్తున్నాము. ఈ చివరి వచనంలో మనము ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట చూస్తున్నాము. ఏమిటి అంటే, మీరు జీవించుచు మేలు కలిగి, మీరు జీవించుచు మేలు కలిగి. మీరు జీవించుచు అంటే ఎందుకు ఆ మాట మోషే గారు పలుకుతున్నారు అని మనం చూసినట్లయితే, ఆలోచన చేసినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు దాదాపుగా కనాను దేశము అనగా వాగ్దాన భూమిని చేరుకొనుటకు అతి చేరువలో ఉన్నారు, అతి సమీపంలో ఉన్నారు. అయితే వారి కళ్ళ ముందే అలాంటి పరిస్థితులలో మరి ఆ తరం ఎవరైతే ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వచ్చారో ఆ తరం అంతా కూడా చనిపోవుట చూశారు. ఆ తరంలో మిగిలిన వారు ఎవరు అంటే కేవలం ఇద్దరే వ్యక్తులు, కాలేబు, యెహోషువ. వీరిద్దరు మాత్రమే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గముల యందు నడిచిన వారుగా మనం చూస్తున్నాము. అందుకే వారందరూ కూడా చనిపోయారు. వారి అవిధేయతను బట్టి, వారి అపనమ్మకమును బట్టి, వారి తిరుగుబాటుతనమును బట్టి.
ఒక ఇద్దరు మాత్రమే మిగిలిపోయారు. మరి మోషే అందుకే వారికి ఎంతో హెచ్చరిక పూర్వకంగా ఈ మాటలు తెలియజేస్తున్నాడు. మీరు కుడికి తిరగకూడదు, ఎడమకు తిరగకూడదు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా మరి పాటించాలి, ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే మీరు జీవించాలి. మీరు జీవించాలి, దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అంటే ఆయన యొక్క మార్గములన్నిటిలో మీరు నడుచుకోవాలి. ఎందుకు నడుచుకోవాలి అంటే ఇంతకు ముందున్న తరము నడుచుకోలేదు కాబట్టి, ఇంతకు ముందున్న తరము ఆయన యందు విశ్వాసము సంపూర్ణంగా ఉంచలేదు కాబట్టి, ఇంతకు ముందున్న తరము దేవుని యందు మరి సంపూర్ణ విశ్వాసము, విధేయత, నమ్మకం ఉంచలేదు. దానికి తోడు వారు అపనమ్మకం ఉంచారు, సనిగినారు, గొనిగినారు, వ్యతిరేకంగా నిలబడినారు. మీరు ఆ రీతిగా చేయకూడదు. కుడికి ఎడమలకు మీరు తిరగకూడదు. మీ దృష్టి అంతా కూడా దేవుని పైనే ఉంచాలి, ఆయన ఆజ్ఞలను పాటించుట పైనే ఉంచాలి అని మరలా ఆ పదాజ్ఞల సారాంశం అంతా కూడా ఆయన తెలియజేస్తున్నాడు. మన జీవితాలలో కూడా మనము సరి అయిన జీవితాన్ని జీవించాలి అంటే, మనము సరి అయిన మార్గంలో నడవాలి అంటే, సరి అయిన త్రోవల గుండా మన విశ్వాస జీవితము మరి సాగిపోవాలి అంటే మనము కుడికి ఎడమలకు తిరగకుండా, ఎటువైపు చూస్తూ తొట్రిల్లకుండా మన దృష్టి అంతా కూడా సిలువపై వ్రేలాడిన యేసు క్రీస్తుల వారి పైనే ఉంచి మనము ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటూ ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయనకు సంపూర్ణ విధేయత చూపి ఆయన యందు సంపూర్ణ విశ్వాసం ఉంచినప్పుడు మనము కూడా మేలు పొందుకుంటాము, మనము జీవిస్తాము, మనము దీర్ఘాయుష్మంతులం అవుతాము. ఆ జీవించుట ఎలా అంటే నిత్య జీవం, ఇటర్నల్ లైఫ్ మనకు యేసయ్య అనుగ్రహిస్తాడు. మనము ఆయనతో పాటు నివాసం చేస్తాము. మరి ఇంత గొప్ప నిరీక్షణ ఆయన ఇచ్చారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు చనిపోయినను మరలా బ్రతుకుదురు అని వాక్యం తెలియజేస్తున్నది. కాబట్టి మనము మన విశ్వాస జీవితంలో ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి శోధనలు, ఎలాంటి ఇరుకులు వచ్చినను కుడి ఎడమల వైపు చూస్తూ తొట్టిల్లకుండా క్రీస్తు వైపు మన దృష్టి నుంచి ఆయన ఆజ్ఞానుసారం మనం నడుచుకుందాము. మనము నిత్య జీవమును నిరీక్షణ కలిగి సాగిపోదాము.
ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మా దృష్టి అంతా మీ పైన ఉంచి కుడి ఎడమలకు మేము తొట్టిల్లకుండా మీ అందు సంపూర్ణ విశ్వాసము విధేయత కలిగి నిత్య జీవము వైపు మేము నిరీక్షణ కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.